లక్ష నలభై అంటే ఇవి రెండు కోడలు.
అమ్మా లక్ష నలభై.
అంటే ఇచ్చేదారు ఇది వేరే ఉంటుంది, బార్గెయిన్ చేసుకోవచ్చు. పేరు నుంచి మధులేటి గారు ఇవి అడుగుదాం. పెద్ద మనిషి ఫోన్ నెంబర్ చెప్పవా? Double nine eight nine zero two five three nine eight. పెద్ద మనిషి లాస్ట్ రేట్ ఎంత ఇచ్చేటి కోడలు? One lakh thirty five thousand last.
సరే చెప్పిన కాడ పట్టుకుపోతే కొట్టేసాం. వాయిదాలు పట్టుకోపోతారు పదకొండున్నర వేలు, యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు అట్లా మేము కూడా కొట్టేసాం వాయిదా.
ఇప్పుడు అడిగిన రోజు ఇస్తాం.
సరే అడుగు ఎంత కట్టుకుంటుంది పోయినా
మేము పెద్ద నెలలు పెడతామా?
సరే ఎంత కట్టుకుంటుంది
యాభై వేలు ఇస్తాం, సగం ఉంటే మళ్ళీ ఇరవై వేలు ఇస్తాం. సరే అడుగు. ఇంకా నడుస్తుందేమో బేరం.
అడుగుతున్నారు అసలు.
అడిగినా అడిగిన మళ్ళీ
అనిలనా ఏం ధర?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాను.
ఎన్ని జతలున్నా ఈరోజు? ఇది one lakh thirty five thousand. Second అన్న వన్ ల్యాక్ థర్టీ ఫైవ్. మూడోది కూడా అంతేనా? వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అంట ఇవి మూడోది. కొంచెం భారీగా ఉన్నాయి రెండు. ఏం లే బాగానే ఉన్నాయి. ఏం చెప్తున్నాడు ధర?
లక్ష రెండు దాకా రెండు లక్ష అంటుండ్రు. లక్ష అంటున్నా
పది పెంచుతీవా?
ఆలోచించండి.
పది పెంచుతీవా?
తొంభై రెండు
నైంటీ టూ థౌసండ్ వాళ్ళు అడిగిరంట. నైంటీ ఎయిట్ థౌసండ్ నేను చెప్తున్నాడు. బాగున్నాయి కోడలు, ఒంగోలు కోడలు. దుప్పటిగట్టు చెన్నకేశ్వర్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
nine six one eight five four eight two five zero.
Nine six one eight five four eight two five zero. మరి లాస్ట్ ఏం రేట్ వస్తాయి?
లాస్ట్ అంటే ఇక చూడ కానదు, ఇంకా ఆరు వేల కానదు బేరం. ఇక మరి ఎక్కడ చెప్తుందో చెప్పిన తొంభై రెండు అన్నారు.
సరే సరే. నా ఏం చెప్పినావు ఎద్దులు?
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు, one lakh twenty five thousand. అన్ని పనులు అయిపోయినాయి. మీ పేరు?
Venkatesh
Venkatesh గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
nine six one eight five two six two double eight one.
Nine six one eight five two six double eight one. పని గ్యారంటీ?
One
ఒకటే దిక్క రెండు దిక్కుల? ఏ ఊరు అది మనది?
ఇప్పుడు గంట ఒక పది మండలం
దుప్పటిగట్టు. లాస్ట్ ఏం రేట్ వస్తాయి?
లక్ష పదిహేను తెస్తా.
One lakh one five thousand last.
అన్నా, ఈ తూర్పు ఎవరు? మేమేనా? ఏం ధర చెప్పినావు? పోయినవా? ఏం ధర పోయినాయి? నైంటీ సిక్స్ థౌజండ్కి పోయినాయి ఇవి. అన్ని పనులు అయిపోయినాయి. ఎట్లున్నాయి ధరలు దేవరకద్రలో? ఇవేం చెప్పినావు?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ థౌసండ్. ఏం జాతి ఇవి? దియోని. Okay okay. ఏ ఊరన్నా మీది?
Gokulnath.
Gokul Nagar, Maddur mandal, Narayanpet జిల్లా. మీ పేరు? రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three double zero
Six three double zero one six
double seven one nine one nine.
double seven one nine.
ఇవి కూడా ఆర్ఆర్ వాడు చూసుకోవే, చూసుకోపోని.
కృష్ణానా నమస్తే. ఏం ధర చెప్పినావు?
ఒకటి ఐదు చెప్పి పది చెప్పిన.
వన్ లాక్ టెన్ థౌజండ్ అంట. ఎన్ని పనులు ఇవి?
ఆర్ఆర్ వన్ రెడీ.
అరవై పనులు. రెండు పక్కల ఒక పక్కల పని?
రెండు పక్క.
రెండు పక్కల పని గ్యారంటీ. ఫోన్ నెంబర్ చెప్పాను అనేది.
Nine three nine two seven two triple three five.
Nine three nine two seven two triple three five. ఈ తూర్పు ఎవరు?
అయి నావే.
ఇవి నీవేనా? తొంభై ఐదు కామినావా? ఇవి నైంటీ ఫైవ్ థౌసండ్కి పోయినాయి తూర్పువి. ఎట్లయితే Devarakadra ధరలు?
నాకు డబ్బులు కావాలి.
వాళ్ళు నమ్మకం.
ఇవేం ధర?
ఒకటి అరవై చెప్పినా.
One lakh sixty. ఎన్ని పనులు అవేనా? అన్నీ అయిపోయినాయి.
అన్నీ వేసినా.
ఏ ఊరు మీది?
బిజువార్.
బిజ్వార్, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
మహేష్.
మహేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight three
Eight three two eight one seven one lakh forty thousand.
one seven eight zero one
పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒకటే వైపా రెండు వైపులా?
రెండు రెండు అంకులు పోతాయి.
రెండు రెండు అంకులు అవుతాయి. నమస్తే నాగ అమ్మ. ఏం ధర ఎద్దులు?
ఒకటి పది చెప్పిన సార్.
ఎంత?
ఒకటి పది.
One lakh ten thousand. అన్ని పనులు అయిపోయినాయి.
అన్ని పనులు అయిపోయినాయి.
పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
హాయ్.
ఏ విడిజోడు ఇవి జత ఇట్లే ఉన్నాయా?
లే జత ఇట్లే ఉన్నాయి. చిన్నప్పుడు ఉంటే అట్లే ముఖ్యాలు.
ఏ ఊరు మీది? మక్తల్. ఫోన్ నంబర్ లేదు.
ఫోన్ నంబర్ ఉంది, నాకు చెప్పడానికి రా సార్.
సరే సరే. ఈ జెర్సీ కోడిని ఎవరు తెచ్చిర్రు? ఏం గడేం పోతుంది ఇది?
గడిపోతుంది
ఆహా.
పని గ్యారంటీ. శిల్పకళ.
బ్రదర్ ఎంత ధర? లక్ష యాభై. ఎన్ని పండ్ల కోడలు ఇవి? నాలుగు పండ్లు. పని గ్యారంటీ? ఒకటే వైపు రెండు వైపులు అవుతాయి. ఏ ఊరు మీది? చిట్యాల మండలం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అజయ్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three nine double
Nine three
nine three nine double two zero one
nine double two zero one four seven zero. Last ఏం రేట్ వస్తాయి? One lakh thirty thousand. మీరు రైతేనా? ఓకే. పెద్ద మనిషి నమస్తే.
నమస్తే.
వనపర్తిలో ప్లేస్ చేంజ్ చేసిండ్రు. అన్ని పనులు అయిపోయినాయా?
ఆరు వందలు ఉన్నాయి.
ఆరు పనులు. పని గ్యారంటీ. రెండు వైపులు అవుతాయా?
చూపించాము, నువ్వు ఎక్కడన్నా
ఓకే. మీ పేరు?
తిరుపతి.
తిరుపతయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది మూడు తొమ్మిది ఐదు ఐదు
తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది మూడు తొమ్మిది ఐదు ఐదు
తొమ్మిది ఏడు.
తొమ్మిది ఏడు. పెద్ద మనిషి హైట్ ఎంత ఉంటాయి?
నీకు తెలవాలి.
యాభై ఐదు ఉంటాయేమో కదా. మరి ఇచ్చే ధర చెప్పు లాస్ట్. ఇచ్చే ధర
ఇచ్చేదానంటే ఇప్పుడు అడిగేటోళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి.
ఒకటి నలభై.
One lakh forty. అన్ని పనులు అయిపోయినాయి కదా, పని గ్యారంటీ. ఏ ఊరు మీది? మండలం? లింగంపల్లి విలేజ్, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
ఇప్పుడు పైసలు పెడుతున్నాం మేము, అదే పని ఇప్పటికైనా
ఏం ధర చెప్తున్నావునా?
లక్ష నలభై చెప్పినా.
లక్ష నలభై.
అందుకు పోటీ నిలబడుతుంది సార్.
పనులు అయిపోయినాయి కదా. ఏ ఊరు మీది? విజయవారం ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? సంజీవ్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight four six five
Eight four six five zero double one two six nine.
two six nine.
ఇచ్చే ధర
ఇరవై ఐదు అయితే ఇస్తాను.
one lakh twenty five thousand last.
ఇంకా అటు ఇటు ఉంటుందిలే, ఇరవై కూడా ఇస్తాము.
Back side view కూడా చూద్దాం.
పెద్ద మనిషి నమస్తే. ఎంత పెద్ద మనిషి ధర?
ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty thousand. ఎన్ని పనులు అవి? రెండు లొట్టకొమ్మల జోడి భలే కుదిరినాయి. పని గ్యారంటీ?
వాని పక్క రెండు దిక్కుల.
Okay okay. ఉట్కో బిజ్జు
పైసలు కొట్టుకున్నాకన్నా పెట్టు.
బాయ్ రావనా?
తొంభై ఐదు
లక్ష పదికి వచ్చి నేను ఇచ్చలేను.
కాదు ఇంక మన నుండి మా నేనేమమ్మలే.
నాకు కూడా ఇచ్చిపోడు కానీ nine double four zero six four zero one five one.
nine double four zero six four zero one five one. Utkur mandal, Narayanpet జిల్లా. తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పెద్ద మనిషి ఇచ్చేదారా మరి లాస్ట్?
లాస్ట్కు ఒకటి ఐదు ఒకటి పది
తొంభై ఐదుకు పట్టుకుంటా, తొంభై ఐదుకు పట్టుకుంటా.
One lakh five thousand last.
రేపు గడియం కొట్టుకొని పైసలు ఇస్తాయి ఇప్పుడు దిన నాడు.
సరే అటు అటు ఈ పది పదిలే
దీని దీనికి ఉంటుంది చూడు మంటం.
సరే ఉనుకోకూడదు. నిన్నేం అది ఉంటేనే రాసిస్తాను వద్దు
తొంభై ఐదు కట్టి మళ్ళా మళ్ళీ అది పుష అంటే మళ్ళీ నీవి నీకు
వాపస్ చెప్పాలా?
తొంభై ఐదుకి ఇచ్చు మళ్ళా.
పెద్ద మనిషికి నీవు చెప్పొద్దా?
లక్ష ఇరవై చెప్పిన
ఇక చూడు, ఈయన ముసలేట్లకేమో లక్ష ఇరవై చెప్తాడు, మందికేమో తొంభై ఐదుకి అడుగుతాడు.
పోతేనే పేపర్లు పోతాయి.
ఏ పని అయితే గ్యారంటీ.
పని గ్యారంటీ.
ఈయన ఊ చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా
పెద్ద మనిషి నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
తొమ్మిది ఆరు నాలుగు సున్నా సున్నా
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. ఎంతవరకు చదువుకున్నావు నువ్వు
ఒక్క ఆ కూడా చదవలే.
మరి?
ఒక్కటే రోజు ఆ రాసిన వారు ఒక్కటి రోజు ఆ రాసిన ఆ వదిలి వచ్చిండు.
ఇక పని చేసినావా?
చదివినోని కన్నా ఎక్కువ తెలియడు.
నేను అదే చెప్తున్నా, చదివిన వాళ్ళకన్నా ఎక్కువ హుషారు ఉన్నావు నువ్వు. భారీగా ఉన్నాయి ఎద్దులు. అన్న ఏం ధర?
ఒకటి పది.
ఒకటి పది. ఎంత? ఏ ఊరు పెద్ద మనిషి?
మొక్తల్ మల్లెపల్లి
పక్కల మల్లెపల్లి, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా.
నారాయణపేట బాలప్ప.
మీ పేరు? బాలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబర్ అసలు
Seven six seven zero eight seven six two seven three.
Seven six seven zero eight seven six two seven three. ఈ విడిజోడా మరి అది అంతలో అవుతుంది, ఇది పొట్టి ఉంది.
జతనే అది ఇక అట్లే అది ఆవుకు పుట్టింది, అది కొన్నది.
అట్లా అయిందా? ఆవు కొట్టింది. అది కొన్నావా? సరే.
రెండు అనుదాములే.
ఎంత ఉంటాయి ఇవి హైటు? అన్న ఏం ధర?
ఒకటి అరవై చెప్పిన.
One lakh sixty thousand. అన్ని పనులు అయిపోయినాయి.
కడపలో చిన్నగా ఉన్నాయి.
పని గ్యారెంటా?
పనికి రెండు అంకాలు ఎక్కడైనా కట్టు.
రెండు అంకాల. మీ పేరు?
లక్ష్మణ్ Makthal.
ఊరి పేరు మక్తల్. Laxman గారు, మక్తల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Six three zero five three nine three four six eight.
Six three zero five three nine three four six. ఎన్ని సీజన్లు పనిచేస్తానా ఇడికెళ్ళి?
ఆరు ఐదారు సీజన్లు వస్తాయి.